మహాపౌర్ణమి సందర్భంగా గిద్దలూరు పట్టణంలో gayatri మహాయజ్ఞ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు gayatri మాత ఉపాసకులు. పద్నాలుగు మార్చ్ హోలీ పౌర్ణమి సందర్భంగా గిద్దలూరు పట్టణంలోని కాసిరెడ్డి నాయనకుంట ఆశ్రమ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి gayatri మాత ఆలయంలో ఘనంగా అత్యద్భుతంగా gayatri మాత ఉపాసకులు gayatri యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఒక్కసారి gayatri యజ్ఞంలో పాల్గొంటే చాలు, సకల శుభాలు కలుగుతాయి. అలాంటి అత్యద్భుతమైనటువంటి gayatri హోమ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని అమావాస్యకు పౌర్ణమికి ఇక్కడ గిద్దలూరు పట్టణంలోని gayatri మాత ఆలయంలో దాతల సహకారంతో యజ్ఞ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు gayatri మాత ఉపాసకులు. హోలీ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ఈ మహాపౌర్ణమిని పురస్కరించుకుని ప్రత్యేకమైనటువంటి యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించామని, భక్తులకు అమ్మవారి కృపకు పాత్రులు అయ్యేలాగా ప్రత్యేకమైన యజ్ఞ వేడుకలను నిర్వహించామని gayatri ఉపాసకులు ఇక్కడి నిర్వాహకులు తెలియజేశారు. అయితే gayatri హోమ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా సకల శుభాలు పొందటంలో ఎలాంటి సందేహం లేదని నిర్వాహకులు ఘంటాపదంగా చెబుతున్నారు.
ఇప్పుడు ఆరు మంది అమ్మోళ్ళు వస్తున్నారు. కాశీనాయన భక్తులు, అమ్మవారి భక్తులు, రామకృష్ణ భక్తులు, ఇంకా మనకు తెలిసిన వాళ్ళు వస్తున్నారు. అట్లాగే మీరు కూడా ఇంట్లో ఉండి ఖాళీగా ఉండే బదులు ఇక్కడ ఉంటే స్వామివారికి సేవ చేసినట్టు ఉంటుంది, స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. మంచి మాటలు, మంచి మనసుతో, మంచి ఆరోగ్యంగా మనం నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళేటువంటి అవకాశం అది ఎక్కడైనా దేవాలయాల్లో, సత్రాల్లో సేవ చేస్తే బాగుంటుంది. ఆ చేసి పోయేటప్పుడు మీ మనసుకే తెలుస్తూ ఉంటుంది బాగుంటుంది అని మనం చెప్పేదానికంటే. కాబట్టి అట్లా ఆ విధంగా మీరు దానం చేయడమే కాదు, పది మందికి కాశిరెడ్డి నాయన ఆశ్రమంలో గాయత్రిమాత గుడి దగ్గర రామకృష్ణ మఠం ఎదురుగా కాశీనాయన కుంటలో నిత్యం యజ్ఞం జరుగుతుందంట అని మీరు పది మందికి తెలియజేస్తే అదే మహాపుణ్యముగా. మీరు మీ వారు మీ పిల్లలు ఫోన్ చేసుకొని ఏమమ్మా అయిపోయింది లేదు నీ పని రా అనేదానికంటే పక్కింటి వాళ్ళకు పది మందికి చెప్పి నేను పూజకు వెళ్తున్నాను చాలా బాగుంది అక్క అని ఆ చెప్పటం ఇంక మహాపుణ్యం అది ఇంకా. కాబట్టి అట్లా కూడా పది మందికి తెలియజేయండి. తెలియకుండా ఎవరైనా వాళ్ళల్లో మంచి గుణం కలిగిన వాళ్ళు రూపాయి నుంచి పదివేల రూపాయలు కూడా సాయం చేసే అవకాశం ఉంది. కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి, ఆ ఒడిదుడుకులు కూడా పోతే శివరంగారెడ్డి సార్ పెద్ద షెడ్ వేసిస్తాను మీకు, ఈ షెడ్లో బియ్యం పెట్టుకోండి, ఇంకా ఏమైనా ఇతరత్ర సామాన్లు పెట్టుకోవడానికి అవకాశం ఉంది అంటున్నారు. కాబట్టి చాలామంది ముసలోళ్ళు అడుగుతున్నారు, అయ్యా మేము నిద్ర చేయాలంటే ఎట్లా అని. కానీ భగవంతుడు ఇంకా అది వనకూర్చలేదు. కాబట్టి దాన్ని వనకూర్చడానికి భగవంతుడు మనకు శక్తిని ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. అందరూ అమ్మవారిని కోరుకోండి, అయ్యా ఇక్కడ ఇంకా నీడ ఉండడానికి వసతి కావాలి, పది మంది ఉండిపోవడానికి నిద్రించడానికి కూడా ఒక వసతి కల్పించే శక్తిని ప్రసాదించండి అని చెప్పి అందరినీ ప్రసా కోరుకుంటే ఆ శక్తి భావం మనలో పెరుగుతుంది, జరుగుతూ ఉంది. కాబట్టి మేమే ఇప్పుడు హనుమంతరెడ్డి సారు, నేను, వీరారెడ్డి సారు, మల్లారెడ్డి సారు, లేకపోతే ఇంకా కొంతమంది మన వెంకటేశ్వర సారు, కొంతమంది మేము తోడైనాం. అట్లా కాకుండా నెక్స్ట్ ఇప్పుడు చేసిన ఈ యజ్ఞం చేసిన ఆయన కృష్ణారెడ్డి సారు, వైజాగ్ తాళ్లపల్లె మాజీ సర్పంచ్ తమ్మళ్ళపల్లె, ఆయన అయ్యా నేను కూడా నీకు తోడుగా ఉంటాను అని చెప్పి చెప్పకని ఎప్పుడు ఇటు తోటకు రాడేనా. ఎందుకో నిన్న కాశీనాయన కాడికి వచ్చారు, ఇవాళ ప్రసాదానికి ఇచ్చారు, రేపు బుధవారం ప్రసాదానికి ఆరు వేల ఐదు వందలు ఇస్తున్నారు. మళ్ళా నేను కూడా నీ అమ్మడి తిరిగి ఈ కాశీనాయనకు భోజనం పెట్టేదానికి వస్తా అని చెప్తున్నారు. కృష్ణారెడ్డి అయ్యకి కూడా ఎప్పుడు రాని ఆయన వీడికి వచ్చిందంటే ఆ రమణమ్మకి కృష్ణారెడ్డికి ఒకసారి గట్టిగా అందరం అభినందిద్దాం చప్పట్లతోటి. మళ్ళీ మళ్ళీ రావాలి వాళ్ళు, మళ్ళీ మళ్ళీ చేయించాలని చెప్పి ఆ విధంగా సహకరిస్తారని, సహకరించడంతో పాటు సహకరించే దాతలకు కూడా ఈ ఈ మాటని కాశీనాయన కాడ భోజనం నిజంగా నేను ఇప్పటికీ మా ఇల్లో ఎవరం కూడా పోయి ఒకరిని ఒక దగ్గరికి అడగలే, వాళ్ళంతటా వాళ్ళే ఈరోజు మాది, ఈరోజు మాది, ఈరోజు మాది అని చెప్పి రోజువారీ పెడుతూ ఆరు వేల ఐదు వందలు వాళ్ళు ఇస్తున్నారు. అది ఒక మనకి చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు దాకా ఎనిమిది వారాలు పెట్టినటువంటి కుటుంబాలు, వాళ్ళ కుటుంబాలు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శిరస్సు వంచి వారికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై గురుదేవ్, జై కాశీనాయన.
ఆ చల్లని తల్లి గాయత్రీమాత ఆశీర్వచనాలు ప్రతి ఒక్కరికి అందాలని కోరుకునేటటువంటి గాయత్రీమాత ఉపాసకుల లక్ష్యాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని గాయత్రీమాత యజ్ఞంలో ప్రతి ఒక్కరూ హాజరు కావాలని ఈ సందర్భంగా గాయత్రీమాత ఉపాసకులు, gayatri ఆలయ నిర్వాహకులు కోరుతున్నారు.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం gayatri ఇదం నమః.
ఇంతటి మహిమాన్వితమైనటువంటి గాయత్రీమాత యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వారు వైజాగ్ కృష్ణారెడ్డి దంపతులు అని నిర్వాహకులు తెలియజేశారు. గాయత్రీమాత యజ్ఞ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలని ఈ సందర్భంగా భక్తులకు పిలుపునిచ్చారు గాయత్రీమాత ఉపాసకులు.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्।
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.